ఈ మధ్యకాలంలో బాగా అది యూట్యూబ్ మీడియా అనుకోండి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వల్ల పెరుగు అనే క్రేజ్ కొంతకాలం సాగినటువంటి మాట వాస్తవం. దాంట్లో కొంతమంది అలా అలవోకగా చాంప్గా నిలబడ్డారు. అది క్షణికావేశం, క్షణికం పాటు అయింది. సో దీని ద్వారా దానిలో ఉన్నటువంటి హిట్టింగ్ కానివ్వండి, కట్టింగ్ స్టైల్ ఎబిలిటీ కానివ్వండి, జంపింగ్ స్టైల్ కానివ్వండి, కన్నింగ్నెస్ కానివ్వండి, ఈ క్యారెక్టర్స్లో ఏవి మన దాంట్లో ఇన్కార్పొరేట్ చేయగలిగారు? అలా సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
నేను ఒకళ్ళ గురించి నేనైతే చెప్పలేనండి. ఎందుకంటే ప్రభాకర్ గారు అనే ఆయన చాలా పెద్ద బందిగాడు. ఆయన అది అందరూ మాస్టర్ అనే చెప్తారు ఆయన్ని. అందరితో సన్నిహితంగా ఉంటారు, అందరితో బాగుంటారు. ఆయన కోడి అందరు చాలామందికి ఇచ్చారు. ఇవాళ చాలా పెద్ద పందాలు వేసే వాళ్ళందరికీ ఇచ్చారు. నాకు తెలుసు, నేను చూశాను. అండ్ ఇవాళ ఏంటంటే ఆయన ఏంటంటే పెరుగు కోడి పుంజుతో ఆయన తీయించారండి. ఫస్ట్ టూ థౌజండ్ నైన్లో ఇంగ్లీష్ గేమ్ ఫౌల్ తీసుకొచ్చారు. ఆ తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్ అనుకుంటా పెరుగు క్రాస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన మన కోడి కంటే గొప్పదని కాదు, దాని కదలికలు మన కోడి కంటే దాని కోపం ఎక్కువ అండి. పెరుగు కోడికి మన కోడి కంటే కోపం ఎక్కువ. దాన్ని దాని కదలికలో దాని ఫెదరు దీన్ని మిక్స్ చేద్దామని చెప్పి ఎన్నో లోటుపాట్లు ఆటుపాట్లు చూసేశాడు ఆయన. ఎంతమంది చెప్పినా ఆయన పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు. పనికిరాని కోసాడు, చుట్టుపక్కల ఏదైనా చేయండి. అలా ఇప్పుడు ఒక స్టేజ్కి తీసుకొచ్చాడండి వాటిని. చాలా చాలా సఫర్ అయ్యాడు కూడా ఆయన అంతటా ఆయన. ఎందుకంటే ఆయన చూ చూడని కోడి కాదు, ఆయనకున్న నా ఆయనకి లే ఆయనకు నాలెడ్జ్ లేక కాదు, ఎలా ఎలాంటి కోడిని చూసాడు ఆయన. ఏదో తపన ఈ ఫీల్డ్లో ఆయనకున్న కోడి అంటే మక్కువ, దాన్ని ఇంకో నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలని ఆయన ఇప్పుడు ఆరేడు సంవత్సరాల నుంచి కష్టపడుతుంది. ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చేసారండి. ఆల్రెడీ కలప పోట్లాడిని ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే ఇది పెరుగు క్రాస్ అని చెప్తే కానీ తెలియదు, ఈ ఇండియన్ లాగానే ఉన్నాయి. వాటిని ఆ బాడీ స్ట్రెంథింగ్ అంతా తీసుకురావడానికి ఆయనకి ఏడు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము చెప్తే కానీ తెలియదు.
అసలు ఒక బ్రీడ్ని అంటే ఒక ప్రాంతానికి చెందినటువంటి కోడిలో ఉన్నటువంటి మంచి లక్షణాలని మన ప్రాంతానికి చెందినటువంటి రెండు బ్రీడ్లు మిక్స్ చేసేటప్పుడు రెండు మంచి లక్షణాలు రావాలి అన్నప్పుడు మినిమం టైం ఎంత పడుతుందండి?
మనకేంటంటే సార్ ఇప్పుడు మిక్స్ చేస్తే సంవత్సరంన్నర అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలి సార్. రిజల్ట్ రావడానికి సంవత్సరంన్నర వెయిట్ చేయాలి. వస్తే వెళ్ళని గుడ్, పోతే మనకి ఫోర్ ఇయర్స్ పడుతుంది సార్ మళ్ళీ రికవర్ అవ్వడానికి. ఇదొక సంవత్సరంన్నర, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో దాన్ని ఎత్తుక్కుంటా ఒక సిక్స్ మంత్స్ టైం పడుతుంది. మళ్ళీ అవి చేయించి వచ్చడానికి ఫోర్ ఇయర్స్ అయితే టైం వేస్ట్ అవుతుంది సార్. ఏం మిక్స్ చేసినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని, నేనైతే ఒకటి చెప్పగలనండి, ప్రతి పందెం కొట్టిన కోడిపుంజు బ్రీడర్ కాదండి. అలానే పందెమైన కోడిపుంజు బ్రీడర్ కాకుండా పోదండి.
దాని ఎబిలిటీ బట్టి జాతిని కాపాడుకోవాలంటే గొప్ప కోడి పుంజుని పందెం కట్టకూడదండి. అంటే కట్టకూడదంటే ఒకళ్ళ ఇష్టం ఒకళ్ళది, కాపాడుకోవాలి. కత్తి ముందు ఏం చెప్పలేమండి. యావరేజ్ కోడి కూడా చెప్పే చంపేస్తుంది. ఇందాక బ్రదర్ అన్నట్టు ఆ ఏముంది చిన్నోడిదైనా కత్తి ఉంటుంది, ఇలా అంటే తగులుతుందండి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా కోడిని కాపాడుకోవాలంటే కత్తి ముందు మనం ముందు దానికి పిల్లలు వచ్చేసినాయి అన్న తర్వాత తర్వాత ఫర్దర్ స్టెప్ వేసుకోవాలి.
అదే లీగలైజేషన్ పరంగా అంటే ఇంతమందికి ఉపాధి అవకాశాలు ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఎందుకు దృష్టి పెట్టట్లేదు అంటే మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మీరు తీసుకెళ్లటంలో మీ లోపమా, క్ష- క్షేత్రస్థాయి సరైనటువంటి అధ్యయనం లేకపోవడం, లేకపోతే పక్షుల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి భావన?
అట్లా ఏం కాదు సార్. ఖచ్చితంగా మేమైతే అందరం ఈ కోడి ఫీల్డ్ అన్న తర్వాత ఎప్పుడైతే కోడి ఫీల్డ్లోకి వస్తామో సార్, మీకు తెలియని విషయం ఏంటంటే మాకు పొద్దున అవుతుందా చీకటి అవుతుందా కూడా మేము ఒక పది మంది కూర్చున్నామంటే, ఒక ఐదారుగురు కూర్చున్నామంటే ఈ ఫీల్డ్లో మా కుల మతాలు ఏమి ఉండవు సార్. ఈ ఫీల్డ్లో అంతా ఒకటే ఒకటే. ఇంకా ఈ కోడి ఫీల్డ్తో అందరం మేము అంతా అంతే పందెం వేసుకుంటాం. ఆ వేసుకున్నంతసేపు ఉన్న తర్వాత పందెం అయిపోయినాక అంతా మళ్ళీ కలిసే ఉంటాం సార్. మేమంతా ఒక మాట మీద ఉంటాం. కాకపోతే సమిష్టిగా దీని మీద వెళ్ళలేకపోవడం ఒకటి కారణం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ బ్రాయిలర్ వాళ్ళు ఇది పెద్ద మాఫియా సార్. ఇది దీన్ని ముందుకు వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళినవారు ఫస్ట్ ఆఫ్ ఆల్. దీని మీద కొన్ని వేల మంది బతుకుతున్నారు సార్. ఉపాధి మేతలో పంట కొంటున్నాం మేము. ఎంత అంతకుముందు రేటు ఉండేది కాదు సార్, ఇప్పుడు ఎంత యాభై రూపాయలు రాగులు కొంటున్నాం మేము.
ప్రైవేట్ కంపెనీలు దాణాలకు వచ్చినాయి,
దా దాణాలు ఫ్యాక్టరీలు వచ్చేసినాయి సార్, కోళ్ళకి ఫ్యాక్టరీలు వచ్చేసినాయి. అలా ఎంతమంది గాబులు చేసేవాళ్ళు, తాళ్ళు అల్లికలు, ఇంట్లో ఆడవాళ్ళు తాళ్ళు అల్లుకొని బొట్లో ఇవన్నీ చాలా ఉపాధి కల్పిస్తుంది సార్ ఇది ఈ పరిశ్రమ అనేది.
బొట్టలు
దీన్ని ఖచ్చితంగా ప్రోత్సహించాలి గవర్నమెంట్ అనేది. మాలో కూడా కొంత లోపం ఏంటంటే అందరం అక్కడికి ప్రభాకర్ గారు ఒక ముందు అడిగేశారు, ఈ అందరికీ సుముఖంగానే ఉంటారు దీని మీద. మేము కూడా దీన్ని ఈ ముందుకు తీసుకెళ్ళటానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇక తర్వాత మాకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళకైతే మా సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది. మేము లీగలైజ్ అంటే రోజు జూదం ఆడతామని మేము అనట్లేదు. ఎలాగో సంక్రాంతి పండుగలాగా మనకు కూడా పండగల టైంలో
ప్రభుత్వమే మూడు చోట్ల
పండగలు ఎప్పుడైతే వస్తాయో ఇప్పుడు మనకి ఆ మూడు రోజులు సంక్రాంతి ప్రధాన పండుగలు మనకి సంక్రాంతికి ఎలా ఇచ్చారు, ఉగాదికి, దసరాకి, అలా ఇంకా దీపావళి ఇలా ఉన్నాయి కదా సార్ ప్రధాన పండుగలు ఉన్నాయి. ఎలా అంటే ఇప్పుడు రాయలసీమలో మనకి కోస్తా రాయలసీమలో, గోదావరి జిల్లాల్లో ఇలా ఇచ్చి మనల్ని కూడా ఒక గుర్తింపు ఉండాలి సార్. మేమేమో డబ్బులు ఆశించి ఏమి చేయం, మేము మా ప్ర మాకు ఒక షీల్డ్ ఇంత కష్టపడతాం, మా కష్టం మీకు సరదాగా చాలామంది మీరు గమనించండి, సంక్రాంతి పండుగ టైంలో ప్రతి ఒక్కడికి రోజు ఇంట్లో కూర్చునేవాడు కూడా సరదాగా వెళ్ళి పందెం చూద్దాం అనిపిస్తుంది సార్. ఇంట్లో ఎవరు కూర్చోరు. అప్పుడు లేడీస్ కూడా ఎవరు అబ్జెక్ట్ చేయరు. ఇంటికి వచ్చిన తర్వాత ఏమైంది, ఏం చేశారు, వాళ్ళు ఎంజాయ్ చేశారని వాళ్ళు చాలా ఆతృత. ఇవాళ లేడీస్ కూడా బోల్డు అంతమంది వచ్చి చూస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా అందరూ ఎంత దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి. మీకు సంక్రాంతి పండగకు వచ్చి ఈ కోడి యాభై వేలు అమ్ముతుందంట ఇంత అని టీవీలో ఏదో వేస్తాడు సార్. కానీ మేము పడే కష్టం ఎంత ఉంటుందో తెలుసా సార్? అసలు నిద్ర పడుతుంది. ఈ చిన్న పిల్ల కాడి నుంచి మీరు ఆ మూడు రోజులు చూడటం కోసం మేము మూడు వందల అరవై ఆరు రోజులు కష్టపడతాం సార్. పిల్ల తీయించి గుడ్డు కాడి నుంచి సేకరించి అది ఎన్నో పుట్టి ఎన్నో గుడ్లు పోయి ఎన్నో అయిన తర్వాత మాకు ఈ స్టేజ్కి వస్తారు, ఆ సభలోకి గాబులోకి వచ్చి మేపిన తర్వాత. సో మీ చాలా కష్టం, దీని వెనకాల చాలా శ్రమ ఉంది సార్, చాలా కష్టం, ప్యాషన్. అసలు మా దీన్ని ఖచ్చితంగా గుర్తించాలి.
దీన్ని గుర్తించాలి.
ఇది వ్యవసాయక అనుబంధ సంస్థ సార్. ఇది ఖచ్చితంగా చెప్పాలంటే దీన్ని మీరు ఇలా గుర్తించి మాకు గుర్తింపు తేవాలని మేము ఎన్నాళ్ళు కష్టపడుతున్నాం. ఇప్పుడు జల్లికట్టు వాళ్ళు పోరాడి తెచ్చుకున్నారు, మా మీద ఎందుకు ఇంత చిన్న చూపు అనేది మాకు అర్థం కావట్లా. మీరు ఏ ఊరు వెళ్ళినా ఖచ్చితంగా కోళ్ళదొడ్డి కోడిని ప్రేమించేవాడు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు సార్. అందుకని మీ వెనకాల తిరిగి ప్రతి రాజకీయ నాయకులు వెనకాల తిరిగే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటానే ఉంటారు. మీరు డైలీ ఎవరో ఒకళ్ళు చూస్తారంటారు. మాకు కూడా గుర్తింపు అనేది కావాలని అయితే మేము కోరుకున్నాం. స్నేహపూర్వకంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరేమన్నా చేస్తే మేము దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలం. మన పాత రోజుల నుంచి కోడిని పెంచారు ఆడవాళ్ళు, వాళ్ళు గృహిణులు పెంచారు, వాళ్ళకి ఎంతో కొంత ఆదాయం ఉండేది. దాన్ని అలా వదిలేయకుండా కొంతమంది ముందుకు తీసుకొచ్చారు. ఒక టర్మ్లో తగ్గిపోయిన తర్వాత యువతకి వాళ్ళ ఇంట్రెస్ట్ పెరిగింది దాని మీద. తర్వాత వయసు అయిపోయిన వాళ్ళకి కూడా అలా కూర్చుని వ్యాపకం ఏం వ్యాపకం లేకపోతే మూలపడి ముందే పోతాడు. వ్యాపకం ఉండి ఆహ్లాదకరంగా చక్కగా రిలాక్స్డ్గా కోడిని చూడగలుగుతాడు సార్. మీరు మా అందు దయించి గవర్నమెంట్లన్నీ మాకేమైనా సహకరిస్తే మేము ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్తాం సార్. ఇంకా ఈ జాతిని ఇంకా డెవలప్ చేస్తాం.
కొత్తగా వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహాలు ఏంటి మీ అనుభవం?
నేనేం చెప్తానంటే సార్, ఇంకా కొత్తగా వచ్చేవాళ్ళు వచ్చేసి చాలామంది ఉన్నారు, ఇంకెవరిని రావద్దని అయితే నేను చెప్తాను సార్. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడికి హౌస్ఫుల్ బోర్డు ఉంది బయట. చాలామంది ఏంటంటే ఇప్పుడు మనకి ఎలా ఉంటుందంటే సార్, ఈ ఫీల్డ్ ఎలా అయిపోయి ఎలా తయారైపోయిందంటే ఇంతవరకు వేరు సార్. ఇప్పుడు ఈ ఫీల్డ్ ఎలా తయారైపోయిందంటే, ఇప్పుడు ఒక సినిమాకి వెళ్ళాం సార్, రష్గా వెళ్ళి లోపలికి వెళ్ళాం, సినిమా లోపల హౌస్ఫుల్ అయిపోయింది, ఆడు ఏసీ ఆపేసాడు, సినిమా బాగాలేదు, బయటికి వెళ్దామంటే వీడు లాకేసేస్తాడు, డోర్ తీయడు, వీడు బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. ఇవాళ చాలామంది ఫీల్ అయ్యేది అదే. ఖచ్చితంగా మీరు చక్కగా మీ గోల్ అంతా మీరు ఇంజనీరింగ్ చదువుతున్న ఫోర్ ఇయర్స్ అక్కడ కష్టపడండి. మీరు ఇక్కడ సగం అక్కడ సగం పెట్టి ఇక్కడ సరైనది ఇవ్వక మీరు చాలా నష్టపోతారు. అందులో మళ్ళీ బ్రీడింగ్లో ఈ ఫీల్డ్లో ఒకళ్ళని కించపరచడానికి కాదు, చాలా మంచి బ్రీడ్ అయితే బయటికి త్వరగా ఇవ్వరు, మీరు ఇబ్బంది పడతారు. మీరంతా బాగా సెటిల్ అయిపోయిన తర్వాత రిలాక్స్ అవుదాం అనుకున్నప్పుడు మాత్రమే రండి. ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ తీసుకోవద్దు. మీకున్న దాంట్లో వేరే కొంటాకి వెళ్ళొద్దు, మీకున్న దాంట్లో బెస్ట్తోనే తీయించుకుని సరిపెట్టుకోండి, ఆర్థికంగా నష్టపోవద్దు.